Hi viewers, welcome to house for sale channel. So మీరు G+1 independent కోసం వెతుకుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసం అండి. సో చూస్తున్నారు కదా, ఈ G+1 plus penthouse independent ఇల్లు అమ్మకానికి ఉంది. వెస్ట్ ఫేసింగ్ అనమాట. ఇది 183 స్క్వేర్ యార్డ్స్. సో మనం ఇంటి ముందు చూడొచ్చు, ఇది 30 ఫీట్ రోడ్ అనమాట. సో ఇదంతా కాలనీ వచ్చేసి ఇది యాపిల్ అవెన్యూస్ కాలనీ అంటారు. దీని లొకేషన్ వచ్చేసి ఇది injapur అనమాట. మనకు సాగర్ హైవేలో ఉంటుంది. తుర్కేంజాల్ కంటే బిఫోరే ఉంటుంది. అంటే బిఎన్ రెడ్డికి తుర్కేంజాల్కి మధ్యలో injapur ఉంటుంది. సో ఆ ఏరియా అంటాం. ఇది మొత్తం గేటెడ్ కమ్యూనిటీ లాగా లేఅవుట్ చేశారు మొత్తం. సో అన్ని ఇండిపెండెంట్ ఇండ్లు, అపార్ట్మెంట్స్ ఉన్నాయి ఇందులో. సో మనం లోపల ఎట్లా ఉంది కన్స్ట్రక్షన్ చూద్దాం. సో బయట ఎలివేషన్ అయితే చూడొచ్చు. ఎలివేషన్ అయితే క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారు, మంచిగా ఉంది, నీట్గా బ్యూటిఫుల్గా ఉంది డిజైన్ అయితే. సో లోపల చూద్దాం ఒకసారి. సో ఇదైతే వచ్చేసి ఇది మెయిన్ గేట్. ఇది బయట చూడొచ్చు. ఇప్పుడు మనం అంతా పార్కింగ్ ఏరియాలో ఉన్నాం, గ్రౌండ్ ఫ్లోర్లో. సో పార్కింగ్ ఏరియాలో మొత్తం చూడొచ్చు, కింద గ్రానైట్ ఇచ్చారంతా. సో ఇందులో మొత్తం 3 కార్లు పట్టేంత స్పేసెస్గా ఉంది. సో గ్రౌండ్ ఫ్లోర్లో మనకి ఇక్కడ 1 BHK portion construction చేశారు, చూద్దాం. మన గ్రౌండ్ ఫ్లోర్లోనే ఇక్కడనే చూడొచ్చు, బోర్వెల్ ఉంది, ఇక్కడే సంప్ ఉంది. సో గ్రౌండ్ ఫ్లోర్లో 1 BHK portion చూద్దాం ఇప్పుడు. రైట్, ఇది గ్రౌండ్ ఫ్లోర్కి సంబంధించిన 1 BHK పోర్షన్కి ఇది మెయిన్ డోర్ ఇది. సో హాల్లో మనకి ఇక్కడ టీవీ యూనిట్ ఏరియా వస్తుంది, ఇక్కడే చూడొచ్చు, కింద సెల్ఫ్లు ఇచ్చారు. అండ్ మనకి ఇక్కడ ఒక విండో వచ్చింది. So UPVC doors sliding fitting చేశారు, మెష్ కూడా. సో మెయిన్ డోర్కి ఆపోజిట్లో ఇక్కడ ఇంకొక విండో వచ్చింది. సో హాల్లో మనకు 2 విండోస్ వచ్చినాయి. అండ్ నెక్స్ట్ కిచెన్ చూద్దాం. సో ఇది ఓపెన్ కిచెన్ అనమాట, చూడొచ్చు. సో ఎంత కిచెన్ ప్లాట్ఫామ్ అంతా రెడీ అయిపోయింది. మనకి కింద కూడా సెల్ఫ్లు ఇచ్చారు, చూడొచ్చు. వాల్కి టైల్స్ కూడా అతికించారు. అండ్ అదేవిధంగా ఇక్కడ ఒక చిన్న విండో వచ్చిందనమాట. సో అండ్ నెక్స్ట్ కిచెన్ పక్కనే ఇది చూడొచ్చు, ఇది పూజా గది. ఇది ఫ్లోరింగ్ చూడొచ్చు, టైల్స్ ఇచ్చారు, వైట్ కలర్ టైల్స్. నెక్స్ట్ ఇంకా చూద్దాం. రైట్ చూడొచ్చు, ఇక్కడే కామన్ బాత్రూమ్ ఇక్కడ ఇచ్చారు హాల్లో, TV unit back side. So next ఇది బెడ్రూమ్, ఇది చూద్దాం. సో బెడ్రూమ్ ఇదంతా స్పేసెస్గా వచ్చింది మొత్తం ఇది. అండ్ ఇందులో ఒక విండో వచ్చింది ఇక్కడ చూడొచ్చు. అండ్ నెక్స్ట్ ఇక్కడ అన్ని సెల్ఫ్లు ఇచ్చారు. అండ్ పైన లో రూఫ్ కూడా ఉంది ఇక్కడ ఏమన్నా మెటీరియల్స్ పెట్టుకోవడానికి. అండ్ నెక్స్ట్ ఫాల్ సీలింగ్ కూడా చూడొచ్చు, ఫాల్ సీలింగ్ వేశారు, మొత్తం కంప్లీట్ అయిపోయింది. లైట్స్ కూడా ఫిట్టింగ్ అయిపోయినాయి.
అండ్ మనకు హాల్లో కూడా ఫాల్ సీలింగ్ చేశారు చూడొచ్చు ఇక్కడ. సో గ్రౌండ్ ఫ్లోర్లో 1 BHK portion అయిపోయింది. నెక్స్ట్ చూద్దాం. అండ్ మనకి ఇక్కడ బ్యాక్ సైడ్ చూద్దాం ఒకసారి. సో బ్యాక్ సైడ్ ఇక్కడ ఒక వాష్ ఏరియా వచ్చింది బట్టలు ఉతుక్కోవడానికి. అండ్ మనకు పార్కింగ్ ఏరియాలో కూడా చూడొచ్చు, మొత్తం ఫాల్ సీలింగ్ చేశారు. స్టెప్స్ ఉన్నాయి చూద్దాం, పైకి ఎక్కుదాం. అండ్ స్టెప్స్ కూడా మొత్తం గ్రానైట్ ఇచ్చారు ఇక్కడ. రైట్, ఇది ఫస్ట్ ఫ్లోర్లో బాల్కనీ ఏరియా ఇదంతా చూడొచ్చు. సో బాల్కనీ ఏరియాలో కింద మొత్తం గ్రానైట్ వేశారు. అండ్ పైన వచ్చేసి ఫాల్ సీలింగ్ PVC మెటీరియల్తో వేశారు ఇదంతా. అండ్ ఇక్కడ ఇది ఫ్రంట్ ఎలివేషన్ ఇదంతా ఇక్కడ వస్తుంది చూడొచ్చు. ఫస్ట్ ఫ్లోర్ సంబంధించిన మెయిన్ డోర్ ఇది చూడొచ్చు. అండ్ వాల్స్ చూడొచ్చు, మొత్తం డిజైన్ టైల్స్ అతికిచ్చారు మొత్తం చుట్టూ. సో లోపలికి వెళ్ళి చూద్దాం. ఫస్ట్ ఫ్లోర్లో 2 BHK construction చేశారు. సో ఇదంతా హాల్ చూడొచ్చు, చాలా స్పేసెస్గా ఉంది. ఇక్కడ హాల్లో 2 విండోస్ వచ్చినాయి చూడొచ్చు. సో వెంటిలేషన్ బాగుందండి. అండ్ పైన ఫాల్ సీలింగ్ కూడా చేశారు చూడొచ్చు. సో లేటెస్ట్ డిజైన్ ఇదంతా. అండ్ లైట్స్ కూడా ఫిట్టింగ్ అయిపోయినాయి మొత్తం. మనకు టీవీ యూనిట్ ఏరియా వచ్చేసి ఇక్కడ వస్తుంది. ఇదంతా లివింగ్ ఏరియా అవుతుంది ఇక్కడే. సో ఒకవేళ ఎవరైనా ఇంటీరియర్ చేయించుకొని ఇక్కడ పార్టిషన్ కూడా చేయించుకోవచ్చు. ఈ ప్లేస్లో చేయించుకుంటే ఇక్కడ సపరేట్ అవుతుంది. అండ్ మనకు ఫ్లోరింగ్ చూడొచ్చు, టైల్స్ ఇచ్చారు, వైట్ టైల్స్. సో మనకు ఇక్కడ హాల్లోనే కామన్ బాత్రూమ్ ఇచ్చారు ఇక్కడే. అండ్ నెక్స్ట్ ఇది డైనింగ్ ఏరియా ఇక్కడ ఇదంతా చూడొచ్చు. సో డైనింగ్ ఏరియాలో ఒక విండో వచ్చింది ఇక్కడే. సో నెక్స్ట్ ఇది కిచెన్ ప్లాట్ఫామ్ ఇదంతా. అండ్ కిచెన్లో కూడా ఒక విండో వచ్చింది. అండ్ పైన సెల్ఫ్లు ఇచ్చారు, కింద కూడా సెల్ఫ్లు ఇచ్చారు కబోర్డ్ చేయించుకోవడానికి. అండ్ నెక్స్ట్ ఇది పూజా గది, ఇది చూడొచ్చు. అండ్ డైనింగ్ ఏరియాలో కూడా ఫాల్ సీలింగ్ ఉంది ఇక్కడ.
సో నెక్స్ట్ మనం మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం. రైట్, ఇది మాస్టర్ బెడ్రూమ్ బిగ్ సైజులో వచ్చింది మొత్తం. అండ్ ఇందులో సెల్ఫ్లు ఇచ్చారు ఇక్కడ. అండ్ ఇక్కడ ఒక విండో వచ్చింది, బిగ్ సైజ్ విండో. ఇది అటాచ్డ్ బాత్రూమ్. అండ్ పైన ఫాల్ సీలింగ్ కూడా చూడొచ్చు, మొత్తం కంప్లీట్ అయిపోయింది. సో నెక్స్ట్ మళ్ళీ మనం హాల్లోకి వస్తున్నాం. రైట్, టీవీ యూనిట్ ఏరియాకి బ్యాక్ సైడ్ వచ్చేసి ఇది సెకండ్ బెడ్రూమ్ ఇది. అండ్ పైన ఫాల్ సీలింగ్ కూడా చూడొచ్చు, కంప్లీట్ అయిపోయింది మొత్తం. అండ్ ఇటు సైడ్ వచ్చేసి సెల్ఫ్లు ఇచ్చారు ఇక్కడ. సో నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఒక విండో వచ్చింది. సో చిల్డ్రన్ బెడ్రూమ్ అయిపోయింది. సో ఇక్కడ మనకి ఒకటి ఎగ్జిట్ డోర్ ఇచ్చారు, చూద్దాం ఇక్కడ. రైట్, ఇది బ్యాక్ సైడ్ బాల్కనీకి వెళ్ళడానికి అనమాట డోర్ ఇది. సో ఈ బాల్కనీ ఏరియాలో ఇక్కడ ఒకటి వాష్ ఏరియా అనమాట, బట్టలు ఉతుక్కోవడానికి స్పేస్ ఉంది ఇక్కడే. అండ్ నెక్స్ట్ ఇక్కడ సైడ్ కూడా బాల్కనీ ఇచ్చారు. సో ఇల్లుకు మూడు వైపులు మొత్తం బాల్కనీ వచ్చింది. సో ఇక్కడ నుంచి వెళ్దాం. సో ఇక్కడ డోర్ కనిపిస్తుంది కదా, సో హాల్లోకి వెళ్ళడానికి ఇక్కడ ఇంకా ఎక్స్ట్రా డోర్ ఇది. సో మెయిన్ డోర్ కాకుండా ఫస్ట్ ఫ్లోర్ చూసాం కదా. సో నెక్స్ట్ పెంట్ హౌస్ చూద్దాం. రైట్, ఇదంతా పెంట్ హౌస్ చూడొచ్చు. రైట్, పెంట్ హౌస్లో ఒక రూమ్ ఇచ్చారు ఇక్కడ, చూద్దాం. ఒక బిగ్ సైజ్ రూమ్ అనమాట, చూడొచ్చు. సో ఇందులోనే కిచెన్ వచ్చింది, ఇక్కడే హ్యాండ్ వాష్ కూడా ఇక్కడే వచ్చేసింది అనమాట. అండ్ ఇక్కడ ఒక విండో వచ్చింది, ఇక్కడ సెల్ఫ్లు ఇచ్చారు. అండ్ ఇందులో కూడా ఫాల్ సీలింగ్ చేశారు, చూడొచ్చు. సో వన్ రూమ్కి పక్కనే ఇక్కడ బాత్రూమ్ ఇది. అండ్ ఇక్కడ వచ్చేసి వాష్ ఏరియా అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, G+1 plus penthouse, independent house అనమాట. ఇది 183 స్క్వేర్ యార్డ్స్లో ఉంది, వెస్ట్ ఫేసింగ్. సో ఇల్లు అయితే చాలా బ్యూటిఫుల్గా కన్స్ట్రక్షన్ చేశారండి. ప్రతి రూమ్ కూడా చూసాం కదా. సో దీని కాస్ట్ వచ్చేసి మనకు 1,50,00,000 చెప్తున్నారు. ప్రైస్ నెగోషియబుల్, డైరెక్ట్ బిల్డర్ అనమాట, నో ఏజెంట్స్. మీరు ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే వీడియో మీద నెంబర్ కాంటాక్ట్ కావచ్చు. అండ్ దీనికి బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంటుంది. సో లొకేషన్ కూడా ప్రైమ్ లొకేషన్ అండి ఇది.
మనకి ఇక్కడ ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ ఇక్కడ నుంచి మనం 15 to 20 మినిట్స్లో చేరుకోవచ్చు ఇది. సో సాగర్ హైవేకి చాలా దగ్గర ఉంటుంది.